తెలంగాణ ముఖ్యమంత్రి RevanthReddy విదేశీ పర్యటనలో ఉన్నారు. ఈ సమయంలోనే నలుగురు మంత్రులు భేటీ అవ్వడం తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారింది. BhattiVikramarka, UttamKumarReddy, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ వీరు నలుగురు కూడా భేటీ అయ్యారు. సో నమస్తే తెలంగాణలో ఒక కథనం సార్, అసలు కాంగ్రెస్లో ముసలం అంటూ కుర్చీకి సెగ, రేవంత్పై తిరుగుబాటు జరుగుతోంది అంటూ ఒక కథనం వచ్చింది సార్. ఇది చాలా ప్రచారంలో ఉన్నాయి. I mean RevanthReddy మీద తిరుగుబాటు జరుగుతుంది ఈ టైప్లో కొంతమంది అంచనా వేస్తూ ఉన్నారు. ఏంటి సార్, ఏం జరుగుతుంది అసలు కాంగ్రెస్లో?
అంటే ఏ పార్టీలోనైనా మీకు అంతర్గత గ్రూపులు ఉంటాయి, ఆ గ్రూపులు మీట్ అవుతారు. RevanthReddy విదేశాల్లో ఉన్నప్పుడే మాట్లాడుకోవాలా, అంత భయపడతాడా? BhattiVikramarka, UttamKumarReddy ఇలాంటి వాళ్ళు RevanthReddy హైదరాబాద్లో ఉన్నాక కూడా పక్కింట్లో కూడా మాట్లాడుకుంటారు.
ఎస్, అంటే రీసెంట్గా జరిగిన కొన్ని పరిణామాలు దీనికి ఆజ్యం పోస్తూ ఉన్నాయి సార్.
ఏదైనా కానివ్వండి, విదేశాల్లో ఉండగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్
ఇప్పుడు ఎన్టీ రామారావు విదేశాల్లో ఉండగా ఇక్కడ తెలుగుదేశంలో ఆగస్టు సంక్షోభం జరిగింది.
ఎస్
రామారావు విదేశాల్లో ఉండగా జరిగిందంటే ఒప్పుకుంటాం, కానీ RevanthReddy విదేశాల్లో ఉండాల్సిన అవసరం లేదు. RevanthReddy ఆయన ఇంట్లో ఆయన ఉండగా కూడా పక్కింట్లో జరుగుతుంది సమావేశం. అంత సీన్ ఏమి ఇక్కడ తెలంగాణలో అవసరం ఏమో సీనియర్లకు ఉంటుందా? అది అందువల్ల ఆయన ఏదో RevanthReddy విదేశాలకు పోయినప్పుడు ఇక్కడ రహస్యంగా సమావేశం అవడం ఉండదు. సమావేశం అయి ఉండవచ్చు, తెలియదు నాకు, కానీ అది కామన్. ఇప్పుడు మీకు తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలో ఇదేం కొత్త ధోరణి కాదు. కానీ మీకు KomatireddyVenkatReddy కూడా సీనియరే కదా. ఇప్పుడు జరుగుతున్నది KomatireddyVenkatReddy వర్సెస్ భట్టి కదా, ఇద్దరు సీనియర్లే కదా. RevanthReddy versus Bhatti secondary. First ఎక్కడి నుంచి వచ్చింది issue? Komatireddy Venkatreddy versus Bhatti, NTV versus ABN, Revanth versus Bhatti కదా. నైనీ కోల్ బ్లాక్ కొరకు BhattiVikramarka ఒకరికి ఇప్పియాలని, KomatireddyVenkatReddy ఇంకొకరికి ఇప్పియాలని మధ్య ఘర్షణతో స్టార్ట్ అయింది కదా. అందువల్ల వాళ్ళిద్దరూ సీనియర్లే. మళ్ళీ సీనియర్ల మధ్య కూడా ఇది సీనియర్లు అసలు కాంగ్రెస్ డూప్లికేట్ కాంగ్రెసే కాదు, ఇద్దరు అసలు కాంగ్రెస్ వాళ్ళ మధ్యనే కదా ఫైట్. సో అందువల్ల ఇప్పుడు నిన్న ఏదో పేపర్లో చూశాను, అయితే నమస్తే తెలంగాణ వేరే పేపర్లో, ముఖ్యమంత్రిని బొగ్గు కుంభకోణంలో కాపాడేందుకే భట్టి యత్నిస్తున్నాడు అని. సో భట్టి RevanthReddy కాపాడటానికి యత్నిస్తున్నాడు నిన్న పేపర్లో చూశాను. ఇవాళ పేపర్లో RevanthReddy విదేశాల్లో ఉండగా భట్టి ఇంట్లో సమావేశం అని చూశాను. మరి ఏది నిజం? రేవంత్ రెడ్డిని కాపాడడానికి భట్టి ప్రయత్నిస్తున్నాడా, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా భట్టి కడుతున్నాడా? ఒకటి మాత్రం నిజం, ఈ వ్యవహారం మొత్తం డెఫినెట్గా అనేక ప్లేన్స్లో కాంగ్రెస్ పార్టీ హయాంలో కుంభకోణాలు జరుగుతున్నాయని బీఆర్ఎస్ కాగితం ఇచ్చింది. రేవంత్ భట్టిల మధ్య గ్యాప్కు ప్రజెంట్ చేస్తానికి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే అది RevanthReddy చెప్పాడు కదా, నాపై అపోహలకు కారణమవుతుంది అని చెప్పి. ఇందులో పాలిటిక్స్, మీడియా ఎలా పెనవేసుకొని ఉన్నాయో కూడా అర్థమైపోయింది. ఆ గందరగోళం వచ్చిన మాట నిజం. సమావేశం జరిగింది. ఇప్పుడు బీఆర్ఎస్లో కూడా ఓటీబీటీ అని, ఒరిజినల్ తెలంగాణ బంగారు తెలంగాణ బ్యాచ్ అని చర్చ జరిగేదా? మీకు గుర్తూనే ఉంటుంది. శ్రీనివాస్ గౌడ్ ఆయన మంత్రి పదవి రాకముందు ఆయన మంత్రి నాయిని నరసింహారెడ్డి ఇద్దరు కలిసి మేము ఉద్యమ కాలంలో మమ్మల్ని కొట్టిన వాళ్ళను తన్నుల దగ్గరికి పోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీనివాస్ గౌడ్ మళ్ళీ క్యాబినెట్ మంత్రి అయ్యాక ఆవేదన వదిలేశాడు. కానీ అంతకుముందు ఆయన ఆవేదన కూడా వ్యక్తం చేశారు కదా. ఎందుకంటే మమ్మల్ని తన్ని నాకు కొట్టిన వాళ్ళంతా మంత్రులుగా ఉన్నారు, ఉద్యమ కాలంలో మమ్మల్ని ఉరికించి కొట్టించిన వాళ్ళు మంత్రులు అయ్యారు, మేము వాళ్ళ దగ్గరికి మళ్ళీ ఫైళ్ళు పట్టుకుని లెటర్లు పట్టుకొని మేము వినతి పత్రాలు పట్టుకొని పోవాల్సి వస్తుందని ఆవేదన కూడా వ్యక్తం చేశారు. సో ఒరిజినల్ తెలంగాణ బంగారు తెలంగాణ బ్యాచ్ బీఆర్ఎస్లో చూడలేదా? తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించిన వాళ్ళు కూడా కేసీఆర్ క్యాబినెట్లో మంత్రులు కాలేదా? తెలంగాణ ఉద్యమంలో వ్యతిరేకించడు కాదు, ఆనాడు తెలంగాణ ఉద్యమకారుల పైన లాఠీ చార్జీలు చేయించి దాడులు చేయించిన వాళ్ళు కూడా మంత్రులు అయ్యారు కేసీఆర్ క్యాబినెట్లో. సో అందువల్ల అదేగా నా పక్కన కూర్చొని అసలు తెలంగాణ అవసరమే లేదు, సమైక్య రాష్ట్రం అని వాదించిన వారు టీఆర్ఎస్లో నాయకులు అయ్యారు. తర్వాత కేసీఆర్ ప్రభుత్వంలో మంత్రులు కూడా అయ్యారు. అందులో ఒరిజినల్ తెలంగాణ బంగారు తెలంగాణ. మీరు బీజేపీలో చూస్తలేరా? ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న మంత్రులు, కొత్తగా చేరిన మంత్రులు, బండి సంజయ్ వర్సెస్ ఈటల రాజేందర్ వ్యవహారం ఏంటి? అది మామూలు వ్యవహారమా అది బీజేపీలో? సో పాత వాళ్ళు కొత్త వాళ్ళు అని చెప్పి బీజేపీలో చర్చ నడుస్తలేదా? సో ఇది మూడు పార్టీల్లో ఉన్న వ్యవహారం, పాతవారు కొత్త వారు అని బీజేపీలో, ఒరిజినల్ తెలంగాణ బంగారు Telangana OT batch BT batch మీకు బీఆర్ఎస్లో, అసలు కాంగ్రెస్ డూప్లికేట్ కాంగ్రెస్ కాంగ్రెస్లో. సో ప్రతి రాజకీయ పార్టీలో ఈ వ్యవహారం, మూడు పార్టీల్లో జరుగుతున్న వ్యవహారాలే కదా. అందువల్ల ఇదేం పాలిటిక్స్లో సహజం, రకరకాల గ్రూపులు ఉంటాయి, రకరకాల కాంబినేషన్ ఉంటాయి, అసలు సిసలేం లేదు. ఎవరి ప్రయోజనాలు వారివి, ఆ ప్రయోజనాల మధ్య ఘర్షణ ఉంటుంది, ఆ ప్రయోజనాల మధ్య అవగాహనలు కుదురుతుంటాయి, ఆ అవగాహన బ్రేక్ అయినప్పుడు మళ్ళీ ఘర్షణలు ఉంటాయి. This is how politics function కదా.